హాయ్ అండి, శారీలో వచ్చిన స్ట్రైట్ పీస్తో నేను ఇలాగా piping నడుముకి, హ్యాండ్స్కి, నెక్ మొత్తానికి కూడా చేశానన్నమాట. ఎలానో ఈ వీడియోలో చూడండి క్లియర్గాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి ఈ వీడియో. శారీలో వచ్చిన కొంచెం పీస్తో కొంచెం క్లాతే కట్ చేశాను. ఇదిగోండి, ఫుల్ బ్లౌజ్ హ్యాండ్స్ నడు మొత్తము జాయింట్ చేసేసాక, షోల్డర్ మొత్తం జాయింట్ చేసేసాక ఇంకా మొత్తం piping చేస్తే సరిపోతుందన్నమాట. ఈ బ్లౌజ్ ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఇలాగా కొంచెం క్లాత్ని కట్ చేశాను, శారీలో కట్చింగ్లో క్లాత్. మరి వేరే క్లాత్ వేసామనుకోండి ఏదో ఎరువు తెచ్చినట్టు ఉంటుందన్నమాట, గోల్డ్ కలర్ అట్లాంటిది. సో నేను ఇది శారీలో క్లాత్నే కట్ చేశాను. సో దీన్ని కరెక్ట్గా సమానంగా హాఫ్కి కట్ చేసేసేయాలి. ఫస్ట్ ఇది ఇలా ఫస్ట్ హాఫ్కి కట్ చేసేసేయాలి. ఈ స్ట్రైట్ పీస్ తోటే జాకెట్ మొత్తానికి కూడా piping చేశానండి. ఫస్ట్ క్లిప్పింగ్ చూసారు కదా. ఇప్పుడు ఈ వైట్ క్లాత్ ఉంది కదా, ఈ వైట్ క్లాత్ తిరగమరగా చూసుకొని ఈ వైట్ క్లాత్ మీద నేను స్టిచ్ చేస్తాను, జాయింట్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఉన్నదే కొంచెం క్లాత్. సో ఇది వైట్ క్లాత్ మీద ఇలాగా కనబడకుండా జాయింట్ చేసామనుకోండి, ఈ కలర్ ఏమో బయటికి వెళ్ళిపోతుంది అనమాట స్టిచ్చింగ్లో ఖర్చులోకి. మనకు కావాల్సినట్టు ఇదిగోండి కరెక్ట్గా ఇలా వస్తుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని ఇలాగ మొత్తం ఓపెన్ చేసుకొని ఎక్సెస్ ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసి ఇదిగోండి ఇలాగ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే మీకు నెక్కి, నడానికి, చేతులకి మొత్తం అంతా ఈ క్లాతే సరిపోతుంది. ఇదిగోండి ఫస్ట్ 3 పీసెస్ కట్ చేశాను కదా, ఈ 3 పీసెస్ నెక్కి సరిపోతాయి అన్నమాట. ఇంకా మిగిలింది కూడాను అది నేను నడుంకి వేసాను. ఈ వీడియోలో చూపించినట్టు ఇలా క్రాస్గా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఒకదాని వైపు మళ్ళీ తిరగా మరగా కూడా చూసుకోవాలి. అటు ఇటు మొత్తం అన్నీ ఒకే వైపు ఉండేలాగా అటాచ్ చేసుకోవాలన్నమాట. అంటే తిరగా మరగా చూసుకొని ఖర్చులు వన్ సైడ్ వచ్చేటట్టు కుట్టే ఇవన్నీ కూడా ఇదిగోండి ఈ విధంగా ఇది చూస్తున్నారు కదా, జాయింట్లన్నీ ఇటు సైడే వచ్చినాయి. ఇప్పుడు ఒక సైడు నీట్గా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేయాలన్నమాట మొత్తం అంతా కూడాను. ఇలా మొత్తం అంతా నీట్గా ఫోల్డ్ చేసి ఒకవైపు స్టిచ్ చేసేసేయాలి. స్టిచ్ చేసేసిన తర్వాత నెక్కి ఫస్ట్ నుంచి ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం ఫోల్డ్ చేసి నెక్ మొత్తాన్ని ఈ క్లాత్ని జాయింట్ చేసేసేయాలి. ఇది క్రాస్గానే కట్ చేసాం కాబట్టి మనం రౌండ్స్ దగ్గర కూడా కుచ్చులు పెట్టాల్సిన పని లేదు, ఇది సాగుతుంది. నాకైతే ఫస్ట్లో అస్సలు వచ్చేది కాదండి piping, ప్రాక్టీస్ చేయగా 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 అప్పుడు వచ్చింది. నేను ఇప్పుడు ఏంటంటే 4 ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ వీడియోస్ పెడుతున్నాను. నా ఫస్ట్ వీడియో 2020లో స్టిచ్చింగ్ వీడియో పెట్టాను. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, జస్ట్ ఒక 4-5 మంత్స్ నుంచి నేను ఈ piping వీడియోస్ పెడుతున్నాను అంతేను. అప్పుడే నేర్చుకున్నాను అనమాట piping కూడా నీట్గాను. ఇలా డబల్ ఫుట్ మీద, సింగిల్ ఫుట్ మీద కూడా కాదు, డబుల్ ఫుట్ మీద ఎంత నీట్గా ప్రాక్టీస్ చేయగా చేయగా నాకు piping అయితే వచ్చిందనమాట. ఇప్పుడు క్రాస్ల దగ్గర ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్స్ కొంచెం చిన్నగా, అంటే రౌండ్ల దగ్గర మాత్రమే ఇలాగ చిన్న చిన్నగా టక్స్ ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని piping థ్రెడ్ మన ఇష్టం వచ్చిన piping థ్రెడ్, అంటే కొంచెం సన్నగా నైస్గా ఉండాలి అనుకుంటే నార్మల్ సైజ్ 0 సైజ్ ఉంటుందండి. ఇందులో కూడా సైజెస్ ఉంటాయి. మన ఇష్టం వచ్చిన piping థ్రెడ్ ఇలా తీసుకొని ఇలా పెట్టేసేసి లోపలికి ఈ క్లాత్ని ఫోల్డ్ చేసి ఈ పైన స్టిచ్ చేసేయటమే. చాలా ఈజీ అండి piping. ఫస్ట్లో నేను కష్టము అనుకునేదాన్ని, కొంచెం టెక్నిక్ యూస్ చేస్తే పాదాన్ని కొంచెం పక్కకి స్క్రూతో బిగించుకుంటే ఈ piping డబల్ ఫుట్ తోటే నీట్గా వస్తుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు, బ్లౌజులు స్టిచ్ చేసేవాళ్ళు ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ థ్రెడ్ వరకు క్లాత్ ఉండే విధంగా ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు నేను దగ్గరికి చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వడం కోసము. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా piping థ్రెడ్ మొత్తము కూడా పెట్టుకుంటూ స్టిచ్ చేయాలి. కొంతమంది piping థ్రెడ్ ఫస్ట్ మొత్తం piping థ్రెడ్ స్టిచ్ చేసేసిన తర్వాత అటాచ్ చేస్తారు. దానికన్నా ఇది ఈజీ వే అనమాట. ఇలాగా కుట్టుకుంటూ అటాచ్ చేయటం అనమాట, తాడు పెట్టుకుంటూ అటాచ్ చేయటము. ఇలా మొత్తము కూడా అటాచ్ చేసేయడమే నెక్ చుట్టూతోనూ. మీకు ఎక్కడ తిత్తులు కానీ కొంచెం బుట్టలా కానీ ఎక్కడా లెగవదు. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందో చూస్తున్నారు కదా. ఇప్పుడు లోపల క్లాత్ మనం ఈ క్లాత్ ఉంది చూసారు కదా, దీన్ని హెమ్మింగ్ అన్నా చేసుకోవచ్చు, లేదు అంటే దీని మీద ఒక స్టిచ్ అన్నా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఈ క్లాత్ నేనైతే దీని మీద ఒక స్టిచ్ వేసేస్తున్నాను. స్టిచ్చింగ్ అయితేనే నీట్గా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. మన వీలును బట్టి ఇటు సైడ్ నుంచి అన్నా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను ఇటు సైడ్ నుంచి మొత్తము కూడా ఇలాగ పెట్టేసేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం నెక్ మొత్తము ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవచ్చు. అంటే ఇంకా నెక్ హెమ్మింగ్ చేయాల్సిన పని లేదనమాట, నీట్గా కూడా ఉంటుంది ఇలా కుట్టుకుంటే. ఇలా కంప్లీట్ అయిపోయినాక ఇందులో మిగిలిన క్లాత్ అంటే నెక్కి మనం రెడీ చేసాం కదా, అటాచ్ చేసి వన్ సైడ్ స్టిచ్ చేసి ఆ క్లాతే ఇప్పుడు నేను నడంకి వేస్తున్నాను. నడానికి కూడా సేమ్ టెక్నిక్ అనమాట. ఫస్ట్ ఈ క్లాత్ని జాయిన్ చేసేసి, ఇది స్ట్రైట్ పీసే వేసుకోవాలని రూల్ ఏం లేదండి, మన క్లాత్ని బట్టి మన వీలుని బట్టి మనం వేసుకోవచ్చు. ఈ విధంగా దీన్ని కూడా అటాచ్ చేసేసి నేను ఇక్కడ నడుం బెల్ట్ అనేది ఏం వేయట్లేదు, ఇదే కుట్టేస్తున్నాను అనమాట. ఇది స్ట్రాంగ్గానే ఉంటుంది, మళ్ళీ వేరే బెల్ట్ వేయాల్సిన పని లేదు. ఇప్పుడు దీన్ని కూడా పైప్ క్లాత్ అటాచ్ చేసేసిన తర్వాత ఈ piping థ్రెడ్ పెట్టేసేసి దీని మీద ఒక స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇది స్ట్రైట్ పీసే కాబట్టి ఈజీగా తొందరగా అయిపోతుంది. లోపలికి ఇలా క్లాత్ ఫోల్డ్ చేసుకుంటూ ఇలా కుట్టేసేయటమే. piping వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం మరీ డిజైన్ ప్లెయిన్గా కాకుండా కొంచెం డిజైన్ చేసినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్స్కి మిగిలిన క్లాత్లో హ్యాండ్స్కి రెండు హ్యాండ్స్కి రెండు క్లాత్లు కట్ చేశాను. ఇంకా క్లాత్ మిగిలింది మీకు హ్యాంగింగ్స్ పెట్టుకొని కింద ఏమన్నా లట్కన్స్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు ఆ క్లాత్తో. ఇదిగోండి రెండు చేతులకి కూడా ఇదే నడుం బెల్ట్ ఎలా కుట్టామో అలానే చేతులకి కూడా. ఇక్కడ నేను వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయలేదు చేతులకి. ఈ థ్రెడ్ పెట్టేసి జాయింట్ చేసేసినాక లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను అనమాట ఈ చేతులకి. ఇంకా మనం జాయింట్ చేయలే, సైడ్ జాయింట్లు చేయకుండా చేతికి, నడుముకి, మెడకి నేను ఇలా piping చేస్తున్నాను అనమాట. మొత్తం బ్లౌజ్ మొత్తం ముప్పావు వంతు కంప్లీట్ అయిపోయినాక ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు వన్ సైడ్ ఎలాగో స్టిచ్ చేయలేదు కాబట్టి లోపల వైపుకి ఈ క్లాత్ని ఫోల్డ్ చేసేసి దీని మీద ఒక స్టిచ్ చేసేసి ఇప్పుడు మన కొలత ప్రకారం అది బ్లౌజ్ ప్రకారం కొలత మార్కింగ్స్ చేసేసుకొని ఇలాగా ఒక స్టిచ్ వేసేసుకోవటమే. ఇక్కడ ఎగుడు దిగుడు వస్తుంది అన్న ప్రసక్తే లేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి మొత్తం కంప్లీట్గా ఫినిష్ అయిపోయింది బ్లౌజ్ స్టిచ్చింగ్. మీకు కనుక ఈ వీడియో అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే నా ఛానల్లోని వీడియోస్ని ఒకటి రెండు అబ్జర్వ్ చేయండి, మీకు తప్పకుండా అర్థమవుతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ లైక్ వల్ల వీడియో పుష్ అవుతుందన్నమాట. Please like, share and subscribe. Thank you for watching. అలానే మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అంతేనండి, piping చేయటం చాలా ఈజీ. స్ట్రైట్ పీస్తో కూడాను శారీలో వచ్చిన క్లాత్తో ఇలాగ మొత్తం కంప్లీట్ అయిపోతే బ్లౌజ్ అయితే లుక్ అయితే ఇదనమాట. మీకు కనుక ఎలా ఉంది వీడియో అర్థమైంది లేనిది ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.